హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే సండే కదా, ఈరోజు సండే స్పెషల్ పచ్చిరొయ్యలు అలాగే కోడిగుడ్లు కర్రీ. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. ముందు రోజే పచ్చిరొయ్యలు అమ్మే ఆవిడైతే నా దగ్గరకు వచ్చింది, కావాలా అని అడిగింది. కావాలన్నాను, ఆవిడే చేసి ఇచ్చేసింది. అవి అయితే ఇంగో ఇన్ని ఉన్నాయి. అవి ఇచ్చేసుకుని ఒక స్టీల్ బాక్స్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. సండే రోజు అయితే గుడ్లు పచ్చిరొయ్యలు వండుదాం అనుకున్నాను కదా, అలాగే గుడ్లు అయితే ఉడకబెట్టేసి నేనైతే వర్షిణికి ఇచ్చేసాను. వర్షిణికి ఈరోజు హాలిడే కదా, సో వర్షిణి అయితే వలిచేసి ఇచ్చేసింది నాకు. తర్వాత ఆ కర్రీలోకి కావాల్సిన ఆనియన్స్ అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. క్లీన్ చేసుకుని ఆనియన్స్ అయితే శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు అయితే తరిగేసుకున్నాను. ఈ వీడియోలో మన ఇంట్లోకి అయితే ఒక కొత్త వస్తువు అయితే వచ్చేసింది. ఎప్పుడూ కూడా ఒక ప్లాస్టిక్ చాక్ బోర్డ్తో అయితే ఉల్లిపాయలు అనేవి కోస్తూ ఉన్నాను కదా, మీరు ముందే కామెంట్ పెట్టకుండా నేనైతే కొత్తదైతే తీసేసుకున్నాను. మళ్ళీ ప్లాస్టిక్తో మంచిది కాదని మీరు నా మంచి కోసమే చెప్తారనుకోండి, బట్ నేను కూడా అది యూజ్ చేయడం మంచిది కాదని వుడెన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంక మన కర్రీలోకి వచ్చేస్తే ముందుగా అయితే యాజ్ యూజువల్గా ఒక మూగుడైతే పెట్టుకున్నాను. పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత మనం ముందుగానే ముందు రోజు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న అవి ఫ్రిడ్జ్లో వాటర్లో అయితే నానబెట్టాను. ఐస్ అయితే ఇంకా సరిగ్గా కరగలేదు. సో ఆయిల్లో వేస్తే కరిగిపోతుంది కదా ఇంకని ఆయిల్లో అయితే పచ్చిరొయ్యలు వేసి లైట్గా ఒక బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వేపాను. నెక్స్ట్ అదే ఆయిల్లో వర్షిణి అయితే వలిచిపెట్టిన ఎగ్స్ అయితే వేసేసాను. వేసి ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపాను. ఇవైతే గరిటెతో అయితే తిప్పట్లేదు, ఎందుకంటే ఎగ్స్ ముక్కల కింద విడిపోతాయని నార్మల్గా మూగుడికి అటు ఇటు హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకుని అటు ఇటు మెదిపాను. అవైతే వేగిపోని. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసి లైట్గా సాల్టు అలాగే పసుపు కూడా మళ్ళీ కొంచెం వేసి వేపాను. ఉల్లిపాయలు అయితే మగ్గిని. ఇలా మగ్గిన తర్వాత మనం ముందు వేపు పెట్టుకున్న పచ్చిరొయ్యలు అలాగే కోడిగుడ్లు కూడా వేసాను.
ఇవి కూడా వేసేసిన తర్వాత మన కర్రీలోకి ఎంతైతే సరిపోతుందో దాన్ని బట్టి మనం కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఎంతైతే మాకు సరిపోతుందో దాన్ని బట్టి వేసుకున్నాను. మా కారం అయితే బాగానే ఉంటుంది, మరీ అంత ఘాటుగా కాకుండా నార్మల్గా ఉంటుంది. సో నేనైతే వేసుకుని తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ కూడా వేసుకుని ఒకసారి అటు ఇటు మెదిపి మూత అయితే పెట్టేశాను. నేనైతే కోడిగుడ్లు అలాగే పచ్చిరొయ్యలు పులుసు అయితే పెట్టాలనుకున్నాను. సో దానికి కావాల్సిన చింతపండు అయితే ఒకవైపు నానబెట్టేసుకున్నాను. తర్వాత మసాలా వేయడం కోసమని జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు కలిపి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా కర్రీ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించాను. మగ్గించిన తర్వాత చూస్తే ఈ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. నెక్స్ట్ పులుసు కోసం ముందుగానే చింతపండు అనేది నానబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే చింతపండు రసం అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న చింతపండు రసం కర్రీలో అయితే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటతో అటు ఇటు మెదిపి మూత అనేది పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించాను. మగ్గించిన తర్వాత పులుసు ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఎక్కువ పులుసు కావాలనుకుంటే ఎక్కువ ఉంచుకోవచ్చు. నేనైతే ప్రతి కర్రీలోనూ కరివేపాకు అనేది వేస్తాను కదా, యాజ్ యూజువల్గా ఈ కర్రీలో కూడా అయితే వేసాను. కొత్తిమీర లేదు, సో దాని ప్లేస్లో కరివేపాకు అయితే వేసాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, ఇంకా దగ్గరకు వచ్చేసింది కాబట్టి నేను మిక్సీ పట్టాను కదా మసాలా, ఆ మసాలా అయితే వేసుకుని ఒకసారి రెండు హ్యాండిల్స్ పట్టుకుని అటు ఇటు మెదిపాను. ఎగ్స్ అనేది విడిపోకుండా ఉంటుంది, గట్టి ఎక్కువగా యూజ్ చేయకుండా ఉంటే చాలా మంచిది. అంతే, పచ్చిరొయ్యలు కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తుంటే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరైతే టేస్ట్ చేయలేరు, సో చూసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.